దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు. మీ అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అంత బాగున్నారండి? మరి కిందటి వారం పురుషుల్ని బాగా బూస్టింగ్ ఇచ్చాను. బూస్టింగ్ అంటే బూస్ట్ వాడటం అనుకోకండి, బూస్ట్ అది అది ఇది ఒకటే బూస్టింగ్. మిమ్మల్ని గట్టిగా గిల్లాను అనుకుంటారు, లేకపోతే బలమైన ఆహారం తినిపించాను అనుకుంటారు. మళ్ళీ తర్వాత నా మీద నాకు జాలేసింది, ఎంత పరిగెత్తించాలా వీళ్ళని, మన పురుషులే కదా అనుకున్నాను. నేను కూడా పురుషునే కదా. నేను పురుష పక్షపాతిని అంటుంది మా ఆవిడ, మా ఆవిడ స్త్రీ పక్షపాతి. ఎవరి పార్టీ వాళ్ళు ఉన్నారు. ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పాస్టర్ పురుష పక్షపాతి అయితే కుదరదు, ఎందుకంటే ఎక్కువ మంది ఆడవాళ్ళు వచ్చినప్పుడు స్త్రీలు, మన సంఘంలో ఎక్కువ మంది స్త్రీలు ఉన్నారు. ఇది జగమెరిగిన సత్యం. పురుషులు ఎందుకు రావట్లేదురా అంటే రెండు కారణాలు. పురుషులది కొంత ఉంది, స్త్రీలది కొంత ఉంది, పాస్టర్ గారిది కొంత ఉంది. అయితే తప్పులు ఎంచుకోవడానికి ఇప్పుడు చేరలేదు. కానీ పురుషులకి ఎందుకు ఎంత బూస్టింగ్ అవసరం అని ఆలోచించా. బైబిల్లో భక్తులు, స్త్రీలు ఎంతమంది భక్తులు ఉన్నా దేవుడు పురుషులకు ఒక అవకాశం ఇచ్చాడు. మొదట ఎవరిని పుట్టించాడు? పురుషునా స్త్రీయా? అంటే మన భారతదేశంలో స్త్రీ దేవతామూర్తులు ఉండటం వల్ల స్త్రీ దేవతారాధన ఎక్కువైపోయి అమ్మ అనే పదానికి చాలా పెద్ద పెద్ద ముగ్గులు ఎట్టేస్తున్నారు, ఆకాశానికి ఎత్తేస్తున్నారు. మదర్స్ డే రోజున ఏమండి మదర్ గారు, ఈ మదర్స్ డే రోజున ఈ క్రైస్తవులు కూడా హద్దు దాటి వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్ళిపోతారో నాకు అర్థం అవదు. క్రైస్తవుడు అనేవాడు దేవుని కంటే మించి ఎవరిని పొగడటానికి దేవుడు అనుమతించడు. ఒకవేళ పొగిడావని పడిపోతావు. ఒకవేళ ఫాదర్స్ డే రోజు కూడా ఏదో పొగిడేద్దామంటే అది కూడా దేవుని దాటి వెళ్ళడానికి లేదు. ప్రతిదానికి ఒక హద్దు ఉంది. పురుషుడిని దేవుడు మొదట పుట్టించాడు. వినండి జాగ్రత్త, పురుషులు వినండి, స్త్రీలు వినండి. తరువాత అతని పక్కటెముకలోంచి స్త్రీని కలుగు చేశాడు. ఇప్పుడు ఆశీర్వాదం ఎవరిలోంచి రావాలి? పక్కటెముకలోంచి రావాలా? మెయిన్ హెడ్లోంచి రావాలా? హెడ్లోంచి రావాలి. హెడ్ హెడ్డే, బాడీ బాడీ. అయితే పెళ్లి ప్రసంగాల్లో మా పాస్టర్లు ఏం చేస్తారంటే, యోగ్యురాలు తన పెనిమిటికి కనుక నీ భార్య నెత్తి మీద పెట్టి ఊరేగమని ప్రసంగం చేస్తారు.
ఒక ఆయన ఈ మధ్యన నల్ల స్టీవెన్ గారు అని మొదలయ్యాడు. ఆయన నా ఫ్రెండేలండి. ఆయన ఏమన్నా బాధపడి మీరు బాధపడకండి ఆయన అన్నాను. ఆయన ఏం మొదలెట్టాడు, ఒరే బాబు పెళ్ళి కొడుకా ఇవాళకే నవ్వు, ఇంకా తర్వాత నవ్వులేదురా అంటాడు. అంటే ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుందో, ఈయన కుర్రోడు ఇబ్బంది పడతాడు, ఈయన ఇబ్బంది పడుతున్నాడు, నాకు అర్థం అవ్వదు. ఈవేళకే నవ్వురా అంటే ఇక నవ్వటానికి అవకాశం లేకుండా చేసే మహాతల్లి రాక్షసిని నెత్తి మీదకి వస్తుంది, యోగ్యురాలు పెరిమిటి కిరీటం అని ఆవిడని అంటున్నాడో, లేకపోతే నీ బతుకు అయిపోయిందిరా అని ఈయన్ని అంటున్నాడో, జనం మాత్రం ఎరగబడి నవ్వేస్తున్నారు. ఆ ఎరగబడి నవ్వటమే కావాలి కదా మనకు, సత్యాలు అక్కర్లేదు. ఆయన చాలా తెలివైనవాడు, ఇంగ్లీష్ పండిట్టు, బైబిల్ పండిట్టు, బైబిల్ థియాలజిస్టు, బహుశా PhD కూడా చేసే ఉంటాడేమో అనుకుంటున్నాను ఆయన. ఒకసారి ఆయన ఇంటికి వెళ్ళాను, నాకు సకల మర్యాదలు చేశారు. ఇజ్రాయెల్ వెళ్ళి వచ్చాం 2008లో. ఎన్నేళ్ళు వచ్చినా అసలు సత్యాలు జనానికి కావాలా వద్దా అనే ప్రశ్న బయలుదేరుతూ ఉంటుంది. మీకు కూడా చెప్పిందంతా అవసరమా అని ప్రసంగం అయిపోయాక ఆలోచించుకుంటాను. పురుషులు గొప్పవారు. పురుషుడు విత్తనమైతే స్త్రీ పొలం అని చెప్తారు. ఒకవేళ ఇక్కడ ఉన్న స్త్రీలు మీ ఇంట్లోకి ఆశీర్వాదం రావాలంటే మీ ద్వారా వస్తుంది, ఓకే. కానీ నీ భర్త కూడా ఇక్కడ కూర్చుంటే అతనిని బట్టి నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. చాలామంది స్త్రీలు భర్తలు ఎంత దుర్మార్గులైనా ఆ బోర్డు పెట్టుకునే తిరుగుతారు, భర్త బోర్డు పెట్టి తిరుగుతారు, పలానా వాడు నా భర్త అని తిరుగుతారు. అంటే భర్తలు అందరూ దుర్మార్గులు కాదు, కానీ మీరంతా ఇప్పుడు పాస్టర్ గారు అన్నారని నోట్ చేసుకుని హైలైట్ చేయకండి. భర్తలు అందరూ దుర్మార్గులు కాదు, భార్యలు అంతా దుర్మార్గులు కాదు. ఇప్పుడు భార్య బాధితుల సంఘం ఒకటి ఉంది, ఆ సంఘంలో నన్ను చేర్చుకోలేదులేండి. కనుక పురుషుడు ఆశీర్వాదానికి మూలం. పురుషుడు. మరి ఇక్కడ ఉన్న స్త్రీలకి ఒకవేళ మీ పురుషులు, మీ ఇంట్లో పురుషులు, యువకులు, మగపిల్లలు ఇక్కడ లేరు అంటే, ఇప్పుడు ఇక్కడ ఆడపిల్లలు చాలామంది ఉన్నారు, ఇదే స్థానంలో మగపిల్లలు లేరు. ఏంట్రా అంటే వాళ్ళకి లైసెన్స్ ఇచ్చేసాం, మీరు ఇచ్చేసారు, నేను ఇచ్చేసాను, మనం అందరం ఇచ్చేస్తే వాళ్ళంతా రోడ్ల మీద తిరుగుతున్నారు. రేపొద్దున చర్చిలో రమ్మంటే ఎందుకు వస్తారు? అది వేరే సందడిలేండి. పురుషుడు ఆశీర్వాదానికి మూలం. అబ్రహామును బట్టి ఇశ్రాయేలును ఆశీర్వదించాడు దేవుడు, దావీదును బట్టి అతని సంతానాన్ని ఆశీర్వదించాడు. దేవుడే పురుష రూపంలో ఈ లోకానికి వచ్చి సిలువలో చనిపోవడం ద్వారా లోకానికి ఆశీర్వాదం వచ్చింది. స్త్రీ రూపంలో రావచ్చు కదా రోమన్ క్యాథలిక్కులు, అందుకనే వాళ్ళ ఆరాధన మనం ఒప్పుకోం. ఆయన్ని కన్నా తల్లి ఇంకా గొప్పది అంటారు. ఎక్కడ గొప్పది?
యోహాను సువార్త 2వ అధ్యాయం మొదట్లోనే యేసు ప్రభు ఆవిడకి ఫుల్గా సెటైర్ వేసి మూలలో కూర్చోబెట్టాడు. అమ్మా నాతో నీకేమి, ఎందుకన్నాడు? నువ్వు నన్ను కనలేదని అన్నాడా? అమ్మ అంటే గౌరవం లేకన్నాడా? గౌరవం లేదని మీరు అంతా అనుకుంటారని మళ్ళీ సిలువలో వేలాడుతూ అమ్మా అని పిలిచాడు. ఆయనకు గౌరవం లేదని కాదు, కొంతమంది స్త్రీలకి ఎప్పుడు చూసినా గౌరవమే కావాలి. పైటేసుకున్నా గౌరవం కావాలి, మల్లెపూలు పెట్టుకున్నా మల్లెపూలు సందడి ఏదో జరుగుతుందండి, ఏం చేసినా గౌరవమే కావాలి. పురుషులకు మాత్రం కొద్దిగానే కావాలి. ఎందుకంటే పురుషుడు ఎప్పుడు అలంకరించుకోడు కదా. అర్థమైంది? అలంకరణ మీ సొత్తు, కానీ మీరు అలంకరించుకోవడానికి ఆశీర్వాదం పురుషుడు. ఎవరు చెప్పండి? మరి పురుషులారా మేల్కోండి. పురుషులారా ఏం చేయాలి? మరి పెద్దరాజు గారు చూస్తాడు, నేను పురుషుల్లోనా చిన్నోడినా పెద్దోడినా లిస్టులోకి వెళ్ళానా వెళ్ళలేదని చూస్తున్నాడు. వెళ్ళిపోయావు, 18 దాటేస్తే వెళ్ళిపోయినట్టే, 14 దాటేస్తే వెళ్ళిపోయినట్టు లెక్క. వాళ్ళంతా ఎక్కడున్నారు, ఏమయ్యారు? ఇక 14 తర్వాత మన పిల్లలు ఎక్కడుంటారు, మన పురుషులు ఎక్కడున్నారు? దేవుని మందిరంలో కనపడితే వారు యజమానులు అయితే ఆ యాజమాన్యం వహించే కుటుంబానికి ఆశీర్వాదం. కనుక పురుషులైన వారు మీ స్థానాన్ని ఎరిగి జీవించాలి. మీ ఇద్దరు కూడా you're also men. Are you accepting me? కనుక పురుషుడు ఆశీర్వాదకరంగా కుటుంబానికి యజమానిగా ఉంటాక దేవుడు పుట్టించాడు. ఎంత బాధ్యత నెత్తి మీద పెట్టేసాడు, పెద్దగా పెట్టేసాడంటే నీ భార్య గొణుక్కున్నా సనుక్కున్నా ఆమెను మన్నించి తట్టుకుని ఓర్చుకుని భార్యని ఎంత లైసెన్స్ ఇచ్చారు కూడా మీ ఆడవాళ్ళకి? అంత లైసెన్స్ మీకు ఇచ్చేసాడు. అంత బరువు పురుషులు పెట్టేశాడు. మన పురుషులు ఏం చేస్తారంటే ఈ బరువు అంతా పట్టుకెళ్ళి రోడ్డు మీద పెట్టేస్తున్నారు. దేవుని సన్నిధిలోకి వస్తే వారికి ఆశీర్వాదం, సమయానికి వస్తే ఇంకా ఇక్కడ పని భుజం కాస్తే ఇంకా దేవుని సేవలో పాలు పంచుకుంటే ఆశీర్వాదం. దేవుని సేవ చేయటం అనేది మానేసింది మన సంఘం. మీకు రెస్ట్ ఇచ్చేసాం, full rest, enjoy your life. కానీ ఎంజాయ్ చేయండి, కానీ దేవుని భారాన్ని ఎంత భరిస్తున్నారో ఆలోచించుకోండి. పురుషులారా మేల్కోండి. ఇంక మళ్ళీ వారు చెప్పనులే, ఇప్పుడు సరిపోద్ది. చాలా వందనాలు ఓపికగా విన్నందుకు.